ఈ చీర కట్టు, ఈ సంస్కృతి, ఆహా! మా అమ్మ ఎక్కడున్నా ఇప్పుడు మా అమ్మ మీలో కనిపిస్తుంది. మా అమ్మ ప్రతి అమ్మలో మా అమ్మ కనిపిస్తుంది ఈరోజు. నాకు ఇవాళ తల్లి లేదు అని చెప్పుకోను. మరి మీరు మాతృమూర్తి, మీ బిడ్డలకు ఎందుకు ఇవ్వటం లేదు స్ఫూర్తి? మీ తర్వాతి తరం నిలబెట్టాలి కదా వంశకీర్తి. మన సంస్కృతిని ఎందుకు చేయరు వ్యాప్తి? సార్ నేనేదో మాట్లాడుతాను అనుకోవద్దు, జాస్తి మాట్లాడకపోతే మీ వాళ్ళు నాకు చేస్తారు శాస్తి. మన సంస్కృతి మీరివ్వాలమ్మా ఆకృతి. స్త్రీ అంటేనే ప్రకృతి, స్త్రీ లేకపోతే మగవాడు వికృతి. స్త్రీ అనే పదం పవిత్రమైన అన్నమయ కృతి. మీరుంటేనే పనిచేస్తుంది మాకు మతి. స్త్రీయే సమాజానికి గతి, స్త్రీ ఉంటేనే అంతా పురోగతి, స్త్రీ లేకపోతే అధోగతి. అందుకే తాళి కట్టంగానే మీరు అయ్యారు శ్రీమతి. మరి మీరేమిస్తున్నారు బహుమతి? ఈ అన్న మాటకి ఇవ్వాలి మీరు ఆనతి, దానికి చెయ్యాలి మీరు ప్రణతి. అది చెప్పడానికి చేస్తున్న వేదిక మీద వినతి. మీ చిరునవ్వే కదమ్మా ఈ జగతి, లేకపోతే మేమంతా అయిపోతాం ఆహుతి. మీ బిడ్డలకి భారత భాగవత రామాయణాలు చెప్తున్నారా? ఇప్పుడు వచ్చారు ఎవరో ముసలమ్మలు వచ్చారు, ఎంత ఆనందపడ్డాను ఆ బిడ్డలకు నాయనమ్మ అమ్మమ్మ ఉన్నారే. పెరిగిన ఫ్యాషన్లో వృద్ధాశ్రమాలలో కూర్చోబెట్టి పసిబిడ్డలకు చెప్పవలసిన పాఠాలన్నీ కూడా పక్కకు పోయి వాళ్ళ బాధలు వివరించటానికి ఒక అమ్మమ్మ నాయనమ్మ లేని ఈ ప్రపంచంలో ఎలా ఉంటుంది వాళ్ళ బ్రతుకు? మీరా పిల్లవాడు పాపం ఆరు గంటలకు వేకప్పు, ఏడు గంటలకు మేకప్, ఎనిమిది గంటలకు రిక్షావాడు పికప్, ఇంకా స్కూల్లో ఆయమ్మే చెకప్, అమ్మగారికి సీరియల్ మీద థింకప్, ఇంకా పిల్లలు ఏదమ్మా లింకప్. మీకు మనసు మమత లేదమ్మా, వాడికి ఆ మొగలు రేకులు గుచ్చుతారా? ఒకరి ఒకరికి ఇద్దరున్నారే, ఆ మీరు నాతి చరామి అంటిరే, మరి మీరు నాగినిలాగా బుస్సని కాటేస్తే ఎట్లమ్మా? మీరు మీరు నేర్పించాలి. ఇందాక ఒక పిల్లోడు మా పక్కన కూర్చున్నాడు, సార్ నిజంగా చిన్న పిల్లోడైనా వాడికి నమస్కారం చేయాలనుకున్నా. వాడు విశ్వదాభిరామ పద్యాలు చెప్పాడు సార్, I never expected, నేను ఊహించలా. ఆ బిడ్డ రెండు పద్యాలు చెప్తే పరవశించిపోయా. చేత వెన్న ముద్ద చెంగల్వ పూదండ బంగారు మొలతాడు పట్టుగట్టి ఏవే పద్యాలు. తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రుల శత్రువులు తథ్యము సుమతి, తెప్పలకు చెరువు నిండిన కప్పలు పదివేలు చేరు గదరా సుమతి, హేమంబు కూడబెట్టిన భూమిశల పాలు అవు భువిలో సుమతి, చీమలు పెట్టిన పుట్టలు పాములు కెరుకైనట్లు పామరునందగాని ఎవరు చెప్తున్నారు? ఎక్కడ మాట్లాడుతున్నారు? భారత భాగవత రామాయణాల ఔపోసన, అది హిందూ సాంప్రదాయ ఆరాధన. నేటి బిడ్డలకు లేదని ఆవేదన. మరి మీరు అందరూ అందరూ అర్థం చేసుకోరే నా వేదన. పసిబిడ్డ.